ఇష్టదైవాన్ని కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలో సీతారామచంద్రుల్ని హృదయ కమలములో ప్రతిష్ఠించుకొని, హే రామ, హే సీతమ్మ తల్లి, మమ్మల్ని, నన్ను మీ బంటుగా, సేవకునిగా, దాసునిగా చేసుకో అని ప్రార్థించు. రామా బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా. రామా. బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా. బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా. తుంట వింటివాని తుంట వింటివాని మొదలైన తుంట వింటివాని మొదలైన మదా, తుంట వింటి వాని మొదలైన మదాదుల గొట్టి నేల కూలజేయు నిజ. తుంట వింటివాని మొదలైన మదాదుల గొట్టి నేల కూలజేయు నిజ. బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామ, తుంట వింటివాని మొదలైన మదాదుల గొట్టి నేల కూలజేయు నిజ. బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామ, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామ.
రోమాంచమను ఘన కంచుకము, రోమాంచమను ఘన కంచుకము, రోమాంచమను ఘన కంచుకము, రామభక్తుడను ముద్ర బిళ్ళయు. రోమాంచమను ఘన కంచుకము, రామభక్తుడను ముద్ర బిళ్ళయు. రోమాంచమను ఘన కంచుకము, రామభక్తుడను ముద్ర బిళ్ళయు. రామనామమను రామనామమను వరఖడ్గమును, రామనామమను వరఖడ్గమును, రామ నామమను వరఖడ్గమును, రామ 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 రామనామమను వరఖడ్గమును, రామనామమను వరఖడ్గమును, రామ నామమను వరఖడ్గమును రాజిల్లునయ్య త్యాగరాజునికే. రామనామమను వరఖడ్గమును రాజిల్లునయ్య త్యాగరాజునికే. బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామా.
తుంట వింటివాని తుంట వింటివాని మొదలైన మదా తుంట వింటి వాని మొదలైన మదాదుల గొట్టి నేల కూలజేయు నిజ తుంట వింటివాని మొదలైన మదాదుల గొట్టి నేల కూలజేయు నిజ బంటు రీతి కొలువు ఇయ్యవయ్య రామ బంటు రీతి కొలువు ఇయ్యవయ్య రామ బంటు రీతి కొలువు ఇయ్యవయ్య రామ రామా. జై రాజా రామచంద్రజీ కీ జై. సో ఉత్తమమైన ప్రార్థన బంటురీతి కొలువు, నీ కొలువులో బంటునుగా నన్ను తీసుకోయ్యా స్వామి శ్రీరామ. బంటు ఎందుకు? నిరహంకారతకు ఒక ఉదాహరణ. రామబంటును నేను, శ్రీరామకృష్ణులు అంటారు కదా. ఈ నేను నేను అనేది అహంకారము పోదయ్యా నాయన, రాముని బంటుగా ఉండనివ్వు, భగవంతుని దాసుణ్ణి, భగవంతుని సేవకుణ్ణి. అది కచ్చా ఆమి, పక్కా ఆమి అన్నారు. పక్కా ఆమి పరిపక్వమైన అహంకారం అంట. నేను నువ్వు నేను నేను అనుకోవాల్సి వస్తే నేను భగవంతుని భక్తుణ్ణి, భగవంతుని సేవకుణ్ణి, భగవంతుని దాసుని దాసుణ్ణి, భగవత్ బంటుని బంటునని గర్వించు. కావలిస్తే అహంకారం ఎట్లూ పోదు, భగవంతుని కోసం దాన్ని పెట్టుకో. రామబంటును నేను అని, హే రామా నీ కొలువులో ఒక బంటుగా ఆంజనేయ స్వామి భావం, దాస దాస్య భావానికి శ్రేష్ఠ ఉదాహరణ ఆంజనేయ స్వామి. మహామహిమ జ్ఞాని, జ్ఞానినాం అగ్రగణ్యం ఆంజనేయ స్వామి స్తుతిలో. ఏమి తక్కువ ఆయనకి? సాక్షాత్తు భగవంతునిగా పూజిస్తున్నాం కదా, భగవద్ లక్షణాలన్నీ ఉండిన రుద్రుడు, రుద్రుని అవతారం, అన్నీ సాక్షాత్తు భగవద్ లక్షణాలన్నీ మహిమలన్నీ ఉండి కూడా రామునితో ఎలా ఉంటాడు? దాసుడు.
తస్య దాస దాస దాసస్య దాసోహం వివేకానంద స్వామి అంటాడు. ఆంజనేయ స్వామి భావమే కదా, శ్రీరామకృష్ణుల దాసులకు దాసులకు దాసుణ్ణి నేను, వివేకానంద స్వామి. అదే భావం ఆంజనేయ స్వామి భావము. అంత శక్తివంతుడు, స్వయంగా మహామహా కార్యశూరుడు అయినా రామునిదో దాస్యభావం. రాముని దాసు, రాముని మహిమ వల్ల ఇవన్నీ జరిగాయి, రాముని కృపతో ఇవన్నీ జరిగాయి అంటాడు. ఆ విధంగా బంటురీతి, బంటులాగా కొలువు, నీ కొలువులో కొలువు తీరాడంటాం. ఉద్యోగం, ఒక ఉద్యోగం అంటాం, కొలువు సంపాదించుకున్నాడు, ఒక ఉద్యోగం సంపా సో ఆ ఉద్యోగం నీ సేవకుడిగా రామా. తర్వాత అద్భుతం, తుంట వింటివాని. తుంట వింటివాడెవడు? మన్మథుడు. కామక్రోధ లోభ మద మాత్సర్యాలను చెప్తున్నారు ఇక్కడ. నిన్న చెప్పుకున్నాం కదా, స్వామి నాకు ఎన్నో ఇవన్నీ ఉన్నాయి సమస్యలు, వాటికి పరిష్కారం ఇప్పుడు చెప్తున్నారు. ఏమిటి? తుంట వింటివాడు. ఇంకా మనం తెలుగు తుంటరివాడు అంటాం చూడండి, మన్మథుడు, మనస్సును మథించువాడు మన్మథుడు. రూపం కూడా భస్మం చేసి పడేశాడు కదా ఎవరు? పరమేశ్వరుడు. కాబట్టి రూపము లేకుండానే మనిషి మనస్సులోకి, సాధకుల మనస్సులోకి చొరబెట్టి చొరబడి వారిని బహిర్ముఖులుగా చేసేవాడు మన్మథుడు, మనస్సును మథించేవాడు. అటువంటి తుంటరి వింటివాని, తుంట వింటి మన్మథం పూలబాణం అంటాం కదా, సో పుష్ప బాణం వేసేవాడు. వా తుంటరి అయిన వాడు, తుంట వింటివాడు మొదలైన ఎట్సెట్రా ఎట్సెట్రా నిన్న చెప్పుకున్నాం కదా, అవన్నీ ఇక్కడ మద ఆదులను, కామ క్రోధ మోహ మద ఆదులు అంటే మొదలైన, కామము మోహము మదము మొదలైన ఆదులను గొట్టి బాగా ఆంజనేయ స్వామి తలుచుకుంటే ఏం చేస్తాడు? చట్నీ చేస్తాడు అంటాం కదా. ఆ అటువంటి కొట్టి కొట్టి మళ్ళీ ఊరికే కాదు, నేల కూల ద్రోయాలి వాటిని. జహిశత్రుం మహాబాహో కామరూపం దురాసదం, భగవద్గీత. ఊరికే వదిలేయద్దు, వాటిని నాశనం చేయాలి, వేళ్లతో సహా పెకిలించి వేయాలి. లేదంటే సాధకుణ్ణి ఎప్పుడైనా ఇవి భ్రష్ట పట్టిస్తాయి. కాబట్టి నేల కూల చేయునట్టు వారిని మళ్ళీ లేవకుండా చేసేటట్టి బంటుని చేయవయ్యా స్వామి రాము, ఆంజనేయ స్వామి లాంటి భావం, ఆ శక్తి నీవు. కామ క్రోధ మోహ మద మాత్సర్యాలను కొట్టి నేల కూల ద్రోయాలి, వాటిని పరాజయం చేసే శక్తి నీవు. ఆ రామభక్తి నీవు అంటూ చరణంలో చెప్తారు చూడండి. అద్భుతమైన భావాలు, చదువుతుంటేనే రోమాంచం కలుగుతుంది. ఇంకా సాధన చేస్తే ఎలా ఉంటుంది? రోమాంచము అను ఘన కంచుకం. ఏమంటాం? కంచుకం ఈ కరుణనికి ఉంటాయంటారు కదా, కవచకుండల కవచం. కంచుకం అంటే కవచం మనం ధరిస్తాం కదా, సైన్యం వాళ్ళు బాడీ గార్డు ధరించి ఉంటారు, bullet proof jacket, bullet proof కవచం. ఎటువంటి కవచం? ఘన కంచుకం, చాలా స్ట్రాంగ్గా ఉండే కంచుకం. ఏమి కావాలట? రోమాంచం. భగవన్నామాన్ని నిజమైన భక్తితో ఆర్తితో భజన చేస్తే రోమాంచం కలుగుతుంది. రోమాలు నిక్కపొడుచుకుంటాయంటాం, పులకరింత, ఎక్స్టసీ. ఈ రోజుల్లో గూస్ బంప్స్ అని ఫేమస్ అయింది వర్డ్. గూస్ బంప్స్ వచ్చాయి. జాతీయ గీతం పాడితే, మనకు చాలా ఇష్టదైవం భగవత్ భజన చేస్తే గూస్ బంప్స్, పులకరింత కలుగుతుంది. అటువంటి నీ నామ సంకీర్తనలో, నీ నామ జపములో, ధ్యానములో కలిగే రోమాంచము అనే కంచుకాన్ని నాకు ఇవ్వు, ప్రొటెక్ట్ చేస్తుంది నన్ను. కంచుకం ఏం చేస్తుంది? ఏమిటి? కవచము రక్షిస్తుంది కదా, దుష్ట శక్తుల నుండి, ఆయుధాల నుండి రక్షిస్తుంది. రామనామ రామనామ ఇరవై తొమ్మిది కోట్లు ఊరికే చేశారండి. రామ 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 అనే చేస్తూ చేస్తూ రోమాంచం, నిత్యము రోమాంచం ఉంటుంది. ఆనే దాన్నే నా కంచుకముగా. ఎందుకు? కామ క్రోధ లోభ మోహ శత్రువులు ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు. ఈ కంచుకం ఉంటే అవి దగ్గరకు రావు. కవచాన్ని, రోమాంచం అనే కవచాన్ని ఇవ్వు. ఎటువంటి ప్రార్థనే కదా. పూజ్య స్వామి రంగనాథానంది గురువులందరూ చెప్తారు, భగవన్నామాన్ని ఎంతగా జపించాలంటే రామ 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 కృష్ణ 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 శివ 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 దుర్గా దుర్గా ఏదైతే మీ ఇష్ట మంత్రమో ఎంతగా జపించాలంటే అది ఒక కోట గోడలా ఉండాలట మీ చుట్టూ, మీ బాహ్యములోను హృదయములోను. కోట గోడలోకి శత్రువులు వస్తారా? ఊరికే వస్తారా? అంత సులభం కాదు, చాలా దుర్భేద్యమైన కోట. సో భగవన్నామములో మీరు ఎంతగా జపం చేయాలంటే శత్రువులు తుంట వింటి వాడు తంటాకు రాకూడదు అంటాం కదా, భస్మమైపోతాడు. కామక్రోధాదులకి అటాక్ చేసేకి స్థలమే లేదు. అలా కోట కూడా నిర్మించుకోండి అనేవారు శిష్యులతో. రామకృష్ణ నామం, ఏ భక్తుడైతే ఆ నామం, భగవన్నామంతో కోట గోడ నిర్మించుకోండి. ఆ విధంగానే ఆ రోమాంచం అనే కంచుకము నాకు ఇవ్వయ్యా, శత్రువులు ఏమీ చేయలేరు. ఏ శత్రువులు? కామక్రోధాదులు. తర్వాత ఏమంటాడు? రామభక్తుడు అనే ముద్ర బిళ్ళను.
బంటులకి ఉంటుంది, గవర్నర్ గవర్నర్లు రాష్ట్రపతులు వాళ్ళ బంటులకి ఇప్పటికి కూడా ఉంటుంది అనుకుంటాను. ఇలా వేసుకుని ఉంటారు, గవర్నమెంట్ ముద్ర ఉంటుంది అక్కడ. ఏది government of India whatever it is. రా రాజుల కాలంలో అయితే మీకు తెలుసు, ఇప్పటికి కూడా రాజుల సంప్రదాయాలు ఉన్నాయి కదా కొన్ని చోట్ల. సో వాళ్ళ బంటులకి ఇక్కడ ముద్ర బిళ్ళ ఉంటుంది, అతడు ఐడెంటిటీ కార్డు ఉన్నట్ల. దా ఆయన తంటకు ఎవరు, ఆయన సామాన్యుడు కాదు, సాక్షాత్తు రాజుగారి సేవకుడు. ముద్ర బిళ్ళ, ఏ ముద్ర బిళ్ళ కావాలంట? రామభక్తుడు, ఇతడు రామభక్తుడు, ఇతని తంటాకు ఎవరు పోకూడదు అని వాపసు వెళ్ళిపోతారు కామక్రోధులు. సో రామభక్తుడనే ముద్ర బిళ్ళ చూడండి, ఐశ్వర్యం కోరుకోలేదు, డబ్బులు కోరుకోలేదు, పేరు ప్రతిష్టలు పదవి ఏమి కోరుకోలేదు. రామభక్తుడు అనే ముద్ర బిళ్ళ ఇవ్వు స్వామి. తర్వాత రామనామము అను వరఖడ్గమును అంట. రామనామమే ఖడ్గం. ఎవరు వస్తారండి దగ్గరికి? ఏ శత్రువు, అంతఃశత్రువులు కానీ బహిష్శత్రువులు కానీ దగ్గరకు రారు. రామనామము అను వరఖడ్గం. వరం అంటే శ్రేష్టం, వరఖడ్ శ్రేష్టమైన అత్యంత శక్తివంతమైన ఖడ్గము ఏదట? రామా. మనం అలా భావిస్తామా? అలా నమ్ముతామా? నమ్మితే పట్టేవాళ్ళు లేరంటారు. ಹಿಡಿಯೋರಿಲ್ಲ ರೀ. ಭಗವನ್ನಾಮದಲ್ಲಿ ನಿಮಗೆ ನಮಗೆ ಆ ವಿಶ್ವಾಸ ಬಂದರೆ, ರಾಮನಾಮ ಅಂದ್ರೆ ಏನಂದ್ಕೊಂಡೆ? ಖಡ್ಗವಿದ್ದಂಗೆ. ಯಾರು ಭಕ್ತಿ, ಯಾರು ಇಷ್ಟದೆ. ಶಿವನಾಮ ಅಂದ್ರೆ ಏನನ್ಕೊಂಡೆ? ವರ ಖಡ್ಗವಿದ್ದಂಗೆ. ದುರ್ಗಾನಾಮ ಅಂದ್ರೆ, రామకృష్ణ నామ ಅಂದ್ರೆ ఏమనుకుంటువి? ఖడ్గమున్నట్ల. ఏ శత్రువులు భయపడరు, పారిపోతారు. రామనామము అనే వర ఖడ్గము నీవయ్యా హే రామ, నన్ను ఈ శత్రువులు తుంట వింటివాడు చెప్పారు కదా, ఆ? కామ క్రోధ లోభ మోద మద ఆదులు మొదలైన వీడి శత్రువులను నేల కొట్టి కొట్టి నేల కూల జేయునట్టి. ఆంజనేయ కవచం హనుమత్ కవచంలో వస్తుంది, అది ఆంజనేయ దండకంలో వస్తుంది. తోకతో చుట్టి నేలన్ బడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ చట్నీ చేసేస్తాడంట, భస్మమైపోతారు శత్రువులు. సో బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి అన్నట్లు ఆంజనేయ దండకంలో వరఖడ్గము, రామనామం అనే వరఖడ్గముతో శత్రువుల్ని భస్మం చేసేస్తాడు. అటువంటి నీ రామనామమే నాకు ఆయుధం. గొప్ప భావన కదా. ఇలా ఉండాలి మన భక్తి కదా. భక్తుడంటే సాఫ్ట్ ఫెలో, ఎవ్వరికి ఏమి హాని చేయడప్ప, మంచిదే. కానీ ఆంజనేయ స్వామి వంటి భక్తి కావాలి. ఎంత శాంతుడో అంత రుద్రుడు. అవసరమైనప్పుడు శత్రువులు వస్తే ఊరుకుంటాడా? భరతం పడతాడు. అలా ఉండాలి భక్తి అంటే. శ్రేష్టమైన భక్తి ఉదాహరణము ఆంజనేయ స్వామి. ఎంత దాసుడో, ఎంత వినయ విధేయతలు కలిగిన వాడో, శత్రువుల పట్ల అరివీర భయంకరుడు. ఎవరు మనకు శత్రువులు? నిత్యము తైతక్కలాడిస్తున్నారు లోపల. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య. ಚೆನ್ನಾಗಿದ್ರಪ್ಪ, ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದ್ರು, ಆಯ್ತು, ಏನಾಯ್ತು? ಶತ್ರುಗಳು ಬಂದ್ಬಿಟ್ರು, ಸರೆಂಡರ್ ಆಗ್ಬಿಟ್ಟ. ಯಾಕೆ ಸರೆಂಡರ್ ಆದ? ರಾಮನಾಮದಲ್ಲಿ ಅಷ್ಟು ನಂಬಿಕೆ ಇಲ್ಲ. ರಾಮನಾಮಮೇ ಖಡ್ಗಮಯ್ಯ. రామనామము, రామకృష్ణనామము, శివనామము, దుర్గానామము, ఓంకారము. నిరాకార సాధన చేసేవాళ్ళు జ్ఞానమార్గ సాధకులు ఓంకారం జపిస్తారు, అదే ఖడ్గం వాళ్ళకి. ఓం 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 ఓం. ఆ వైబ్రేషన్స్కి అసలు ఏమంటాం మనం, మన మనల్ని పట్టి పీడించే ఉన్నాయి కదా ఇవన్నీ, కామక్రోధాదులు దగ్గర కూడా రావు. సో అంత నమ్మకం ఉండాలి మనకు, అంత విశ్వాసం ఉండాలి. భగవన్నామమే సర్వశక్తివంతము. ఏమనుకుంటాం? రాములు శ్రీరామకృష్ణులు చెప్తారు, తల్లిపైన పసిపిల్లవానికి ఎంత నమ్మకము, కోటీశ్వరుని ఇంట్లో పనిచేసే దాసి కొడుకు, ఆ కోటీశ్వరుని కొడుకు ఆటాడుకుంటారు, వాళ్ళకేం భేదం ఉండదు. ఏ చిల్లా కట్టో గోళీగుండ్లో ఆడతారు, చిన్న చిన్న అక్కడ తగాదాలు జరుగుతాయి, అట్లా చేసినా ఇట్లా చేసినా. అప్పుడు దాసి కొడుకు అంటాడట, కోటీశ్వరునితో కొడుకు, మా అమ్మకి చెప్తాను చూడి, నమ్మమ్మ ಹೇಳ್ತಿన్నాడు. రామకృష్ణ మాటలు ఎట్లాంటివండి. వాడికి ఆ భేదం ఏమీ లేదు. మా అమ్మ వీళ్ళింట్లో పనిచేస్తుంది, వీళ్ళు కోటీశ్వరులు మహారాజులు, మా అమ్మ ఏం చేయదు. ఆహా, తల్లిపైన అంతటి భక్తి విశ్వాసం, మా అమ్మ ఏమైనా చేయగలదు, అవునా కాదా అంటాడు. మా అమ్మకు చెప్తాను చూడు అంటాడు, దాసి కొడుకైనా సరే. కానీ సో రామకృష్ణ అంటే అటువంటి విశ్వాసం ఉండాలంట. కాళీనామం జపించాను, రామనామం జపించాను, శివనామం జపించాను, నాకేమిటి పాపమేమిటి, కామము క్రోధము నన్ను ఏమి చేయలేవు, నా దగ్గర కూడా రాలేవని.
పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి అని చెప్తారు. సో అద్భుతమైన రామాయణంలోనూ మహాభారతం సంఘటనలు ఎన్నో ఉన్నాయి కదా. గుహుని చరిత్ర. గుహుడు పూర్వజన్మలో ఒక బ్రాహ్మణ కుటుంబంలోని శ్రేష్టమైన శిష్యుడు, ఏమిటి మహర్షి యొక్క శిష్యుడు, పేర్లు గుర్తు రావడం లేదు నాకు. వారి తండ్రి మహర్షి, మహర్షి గొప్ప ఆధ్యాత్మిక సంపన్నుడు, శక్తి సంపన్నుడు. ఒకసారి ఏదో పని మీద వేరే ఊరు వెళ్తాడు. కుమారుడు బ్రహ్మచారి, బ్రహ్మచారికి చెప్పి ఉంటాడు, ఈ ఆశ్రమంలో అంతా చూసుకో, ఎవరైనా వస్తే వాళ్ళకు కలి అవసరమైన సలహాలు ఇవ్వు, ఇంకా అవసరమైతే మా తండ్రి వచ్చిన తర్వాత రమ్మని చెప్పని చెప్పి వెళ్ళిపోతాడు. ఒక మహారాజు గొప్ప వ్యక్తి వచ్చి ఒక తెలియకుండా ఒక బ్రాహ్మణ హత్య జరిగిపోతుంది. చెప్తారు దశరథునితో సంబంధం అని చెప్తారు. ఎనివే మనం కథలోని నీతిని లేదా పాఠాన్ని తీసుకుందాం గాక. సో ఆ మహారాజు పొరపాటున బ్రాహ్మణ హత్య జరిగిపోతుంది. అది జంతువు అని చెప్ వేటకు వచ్చింటాడు. జంతువు శబ్ద శబ్దభేది ఉంది చూడండి, శబ్దభేది అది శబ్దాన్ని విని కొట్టేస్తారు. సో జింకనో ఏదో అటవీ వేటకు వచ్చింటారు వాళ్ళ ఇది అది. సో వేటకొచ్చిన వాడు తెలియకుండా ఆ శబ్దమును విని ఇది ఏదో జంతువు అని చెప్పేసి కొట్టేస్తే ఒక బ్రాహ్మణుడు చనిపోతాడు పొరపాటు. చాలా పశ్చాత్తాపంతో ఆశ వెతుకుతూ వెతుకుతూ ఆశ్రమానికి వస్తాడు. అయ్యో చెప్ తప్పు కదా, పాపం, బ్రాహ్మణ హత్య మహాపాపం. సో చాలా నేను పాపం చేశాను, తెలియకుండా జరిగిపోయింది స్వామి, దీనికి నివృత్తి స్వామివారు చెప్తారని వచ్చాను అంటే నాన్నగారు బయటికి పోయినారు. చాలా పశ్చాత్తాపడింది, ఏదో నాకు ఉపాయం చెప్పండి స్వామి, నా మనశ్శాంతి లేదు, పశ్చాత్తాపడుతున్నాను అని దుఃఖిస్తుంటాడు. ఆయన ఓదారుస్తూ ఆ బ్రాహ్మణ కుమారుడు బ్రహ్మచారి అంటాడు, రాజా నువ్వేమి చింతించవద్దు, భయపడవద్దు, రామనామము సర్వ పాపాల్ని హరించి వేస్తుంది, సకల దోషాల్ని నివృత్తి చేస్తుంది. కాబట్టి నువ్వు మూడు సార్లు రామనామం జపించు, రామ రామ రామ, పూర్ణ భక్తి శ్రద్ధతో రామనామం జపించు. మూడు సార్లు అనుకోండి, నూట ఎనిమిది సార్లు అనుకోండి, సంప్రదాయం ప్రకారం నూట ఎనిమిది అంటాం, లేదు నిత్యము జపించండి. సలహా ఇచ్చాడు, నిత్యము రామనామం జపించు, నీకు పాపము పరిహారం అవుతుంది, నువ్వు పునీతుడవుతావు, నీకేమి పాపం అంటదు అని చెప్పి పంపిస్తాడు. తండ్రి గారు వస్తారు, మహర్షి గారు. వచ్చిన తర్వాత ఏం జరగాలి కదా, అక్కడ చెప్పాలి రిపోర్ట్ ఏమేం జరిగింది ఆయన ఇట్లా జరిగింది, ఒక మహారాజుతో ఇలా పొరపాటు జరిగిపోతే ఆయన అడిగితే నేను నూట ఎనిమిది సార్లు పదకొండు సార్లు సంప్రదాయబద్ధంగా ఉంది కదా ఆ సంఖ్య చెప్పాను, రామనామం జపించమని. తండ్రి ఆ మాతంగ మహర్షి, గౌతమ మహర్షి పేరు గుర్తు రావట్లేదు, ఆ మహర్షి కోపోద్రిక్తుడవుతాడట. కొడుకు కదా, కొడుకు పైన అధికారం ఉంటుంది. సో ఓరి రామనామం ఒక్కసారి జపిస్తే, ఒక్కసారి రామా అంటే కోటి జన్మల పాపాలు భస్మమైపోతాయే, నువ్వు నూట ఎనిమిది సార్లు చెప్పినావా అంటే నీకు రామనామంపై అంతటి విశ్వాసం లేదు, నువ్వు నిమ్న కులంలో జన్మించు. గుహుడుగా జన్మించినాడు. బోయ కులం అంటారు కదా, తక్కువ తక్కువ ఎక్కువని కాదు, అది భగవంతుని దృష్టిలో అందరూ ఒకటే. ఎనీవే మామూలుగా దృష్టిలో నువ్వు ఆ కులంలో జన్మింతువుగాక, ఉత్తమ బ్రాహ్మణ కులం కదా ఇప్పుడు. సో నీకు రామనామంపై పూర్తి విశ్వాసం లేదు, ఒక్కసారి జపిస్తే చాలే కోట్ల కోట్ల పాపాలు భస్మం, నువ్వు నూట ఎనిమిది సార్లు చెప్పినావా అంటే నీకు నీకు పరిపూర్ణ విశ్వాసము, అంతటి దృఢత్వము లేదు, నీకు ఇంకా అనుభవాలు కలగాల్సి ఉన్నాయి. రాముని పాదాలు తాకాలి, నువ్వు రాముని సేవ చేయాలి. నావ నడిపించినాడు కదా గుహునితో రాముని అవతారంలో వచ్చి రాముని పాదాలు స్పర్శించి పాదసేవ చేయాలి, అప్పుడు నీకు నివృత్తి అవుతుంది, పరిపూర్ణ విశ్వాసం వస్తుందని శపించినాడు అని ఇది కథ ఇది అని కాదు, మనకు ప్రేరణ ఇవ్వడానికి సంఘటన. కాబట్టి రామనామం అనే వరఖడ్గము నా దగ్గరుంటే కామము క్రోధం ఏం చేస్తాయ్యా? Then రామనామమును వరఖడ్గమును రాజిల్లునయ్యా త్యాగరాజునికే. రాజు రాజిల్లడం కవిత్వంకు ఉత్కృష్టం త్యాగరాజస్వామి. ఏం ఇలా ఎలా జీవించారండి వీళ్ళు, మన మధ్య జీవించారు కదా. ఏమేమి కపోల కల్పనలో పురాణ స్టోరీలో లేదా ఇంకోటి ఇంకోటే కాదు, శ్రీరామకృష్ణుల సమయంలో జీవించినారు. Eighteenth century, seventeenth century date ఉంది, ప్లేస్ ఉంది, ఇప్పటికీ ఊరుంది. మనలాగే జీవించారు కదా. రెండు కాళ్ళు రెండు చేతులు, గృహస్థులై గృహస్థ బాధ్యతలు భార్య బిడ్డలతో జీవించారు కదా. కానీ మనసును ఎలా పెట్టుకొని ఉండొచ్చు ఊహించుకోండి. హై సో త్యాగరాజునికి రి రామనామము రోమాంచమనే ఘన కంచుకము, రామభక్తుడనే ముద్రబిళ్ళ, రామనామము అనే వరఖడ్గము త్యాగరాజునికి రాజిల్లునయ్య. సామాన్యంగా ఏమనుకుంటాం, పెద్ద పోస్టు, పెద్ద గాడి, గోడ, బిల్డింగ్, ప్రమోషన్, ఇవన్నీ బంటులు బంట్రోతులు అందరూ ఉంటే రాజిల్లుతాం, విరాజిల్లుతాం. కానీ త్యాగరాజు త్యాగులకే రాజు, లేదా త్యాగము అనే గుణము కలిగిన రాజు ఏమని కోరుతున్నాడు? ఇవన్నీ నాకు రాజిల్లుతాయి హే రామా. బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామ, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామ, తుంట వెంటి వాని మొదలైన మదాదుల గొట్టి నేల కూలజేయు నిజ బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామ.
రో రోమాంచమను ఘన కంచుకము, రోమాంచమను ఘన కంచుకము, రామభక్తుడను ముద్ర బిళ్ళయు. రోమాంచమను ఘన కంచుకము, రామభక్తుడను ముద్ర బిళ్ళయు. రామనామమను రామనామమను వరఖడ్గమును, రామనామమను వరఖడ్గమును, రామ నామమను వరఖడ్గమును రాజిల్లునయ్య త్యాగరాజునికే బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామ, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామ, బంటురీతి కొలువు ఇయ్యవయ్య రామ రామ. అని మనసా వాచా కర్మణ మనసారా హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ జన్మ జన్మల సంస్కారం.